Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి టిడిపి కార్యాలయంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. స్వీప్ టీమ్ పాస్టర్స్ ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీద కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి క్రిస్టియన్ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. జీసస్ ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపై ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకున్నారు.
కావలి నియోజకవర్గ క్రిస్టియన్ సోదరులందరికీ, యేసు యొక్క తనయులందరికీ, కుటుంబ సభ్యులందరికీ యేసు జన్మ పురస్కరించుకుని ప్రతి ఒక్కరికి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రపంచ మానవాళి కోసం ప్రజల్లో ఉన్నటువంటి విపరీత ధోరణుల్ని, ప్రజల్లో ఉన్నటువంటి భావాలని మార్చేందుకు దూతగా దేశంలో అడుగుపెట్టి ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ ఒక మార్గదర్శకుడైన యేసు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అందరం కూడా క్రిస్మస్ పర్వదినాన్ని అందరం కూడా జరుపుకుంటున్నాం. యేసు యొక్క మనస్సు కల్మషం లేని మనస్తత్వంతో ఆయన బిడ్డలుగా మనందరం కూడా రేపటి రోజున చర్చిల్లో అందరం కూడా కలిసిమెలిసి ప్రార్థనలు చేసి వారి యొక్క బ్లెస్సింగ్స్ మనందరం కూడా తీసుకుని వారి ఆశయ సాధనలో మనందరం కూడా పయనించాలని క్రిస్టియన్ సోదరులందరికీ కూడా తెలియజేస్తూ, చిన్నవారిని దగ్గర చేర్చుకోవటం, అందరూ కూడా సమానమైన భావానికి పుణికిపుచ్చుకోవటం, పేదవాడికి ఇబ్బంది ఉన్న రోజున అండగా నిలబడటం క్రిస్టియన్ సోదరుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి విషయం. దాన్ని ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గంలో క్రిస్టియన్ సోదరులకి కావ్య కృష్ణారెడ్డిగా, ఒక సేవకుడుగా, ఆ దేవుని యొక్క బిడ్డగా నేను కూడా ఎప్పుడు అండగా ఉంటాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఏ క్రిస్టియన్ సోదరుడికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా నా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటాయని కూడా మరొక్కసారి వారికి తెలియజేస్తూ, రేపటి క్రిస్మస్ సందర్భంగా నేను కూడా కొన్ని చర్చల్లో పాల్గొనేందుకు ఆల్రెడీ సన్నాహాలు చేసుకోవడం జరిగింది. రేపటి రోజున కొన్ని చర్చలకు వచ్చి పాస్టర్ల యొక్క దీవెనలు కావలి కీర్తి కోసం, కావలి ప్రజల సుఖశాంతులతో జీవించడం కోసం, కావలి నిండు కొండ లాంటి కావలిలో ఈరోజు పాడి పంటలతో సుభిక్షంగా రైతులందరూ కూడా ఆనందంగా ఉండే కొరకు రేపటి రోజున యేసుక్రీస్తు గారిని నామాన్ని జపించడం జరుగుతుంది. వారి యొక్క ఆశీస్సులు కావలి నియోజకవర్గం నిండుగా ఉండాలని ఆ దేవుణ్ణి కూడా కోరుకోవడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ క్రిస్టియన్ సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మాకు అన్నిటికీ ఉపయోగం. గురుదేవ్ శ్రీనివాస్ గారు రండి. దీంట్లో ఏమి ప్రేమ ఉంది, కేక్లో ఏమి లేదు, ప్రేమ ఉంది, అందరి ప్రేమ ఉంది, ప్రపంచ ప్రేమ దీంట్లోనే ఉంది.
చాలా ముఖ్యమైనది.
సార్, ఇది ఇంట్లో పెట్టుకోవాలి.
సార్.
సార్, ఇది
సార్, కొంచెం వెనక్కి వెళ్ళండి. ఒక్క నిమిషం.
Christmas tree, mega tree.
Okay sir. Sir.
అన్ని చర్చిల కలిపి ఇస్తున్న గిఫ్ట్ ఇది. వాయిస్ పెట్టుకోండి. అన్ని చర్చిల కలిపి ఇస్తున్న గిఫ్ట్ మా ఎమ్మెల్యే గారికి.
Okay sir.
20 years దాకా ఇది ఇస్తానే ఉంటాం. 20 ఇయర్స్ ఉండాలి ఇది. సౌఖ్య సంభ్రమాయెను ఆకాశమునందున మృగో పాట చాటుడి, దూత పాట పాడుడి, రక్షకు స్తుతించుడి. హల్లెలూయా.
రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిండి సహవాసం, కాపుదల, భద్రత, ఆశీర్వాద, అభివృద్ధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ఇక్కడ ఉన్న మనందరికీ, ప్రత్యేకించి కావలి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారికి, వారి కుటుంబానికి, వారి పరివారానికి, వారి పార్టీకి, చీఫ్ మినిస్టర్ గారు చంద్రబాబు నాయుడు గారికి, టీమ్ ఆఫ్ మినిస్టర్స్కి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపించు.
Happy Christmas! Merry Christmas! Merry Christmas! Happy Christmas! Merry Christmas! बोलो खुदावंद यीशु मसीह को। హల్లెలూయా. చర్చిలో కలుసుకుంటాం రేపు మాత్రమే.
Thank you.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.